హాయ్ ఫ్రెండ్స్, ఇంకా కార్తీక మాసం అయిపోతుంది కదండి. ఇది ఫ్రైడే వీడియో. మేమైతే పాలకొల్లులో ఉన్న శివాలయానికి అలాగే భీమవరం మావుళ్ళమ్మ టెంపుల్కి అయితే స్టార్ట్ అయ్యాము. మా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడే బాగుండేదండి. మా అమ్మగారు ఇంటి దగ్గర వదిలిన అక్కడి నుంచి స్కూల్కి అనేది వెళ్ళేవారు. ఇప్పుడు కొంచెం పెద్ద అయినప్పటికి అస్సలు మాట వినట్లేదు. ఖచ్చితంగా అంటే చెప్పేస్తున్నారు మేము ఉండమని. అందుకోసమే వాళ్ళు రెడీ చేసి స్కూల్లో డ్రాప్ చేసి ఇక్కడ టెంపుల్స్కి అయితే స్టార్ట్ అయ్యాము. మాతో ఇంకో ఫ్రెండ్స్ ఫ్యామిలీ కూడా వచ్చారు. మేము నలుగురం కూడా వెళ్తున్నాము. డ్రైవింగ్ అయితే నేనే చేస్తున్నాను. చాలా నాళ్ళ తర్వాత అయితే డ్రైవింగ్ చేస్తున్నానండి. ఎప్పుడో లాంగ్ డ్రైవ్ చేశాను, మళ్ళీ ఇదే చేయడము. ఒక కాన్ఫిడెన్స్ వచ్చింది, పోన్లే డ్రైవింగ్ అయితే మర్చిపోలేదు అన్న ఫీలింగ్ అయితే ఉన్నది. ఫైనల్గా టెంపుల్కి అయితే వచ్చేసామండి. క్షీరారామలింగేశ్వర స్వామి టెంపుల్ పాలకొల్లు. ఇది కూడా పంచారామ క్షేత్రాల్లో ఒకటైన టెంపుల్ అండి. దీని గురించి, ఈ గుడి విశిష్టత గురించి కూడా మీకు నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను. అలాగే ఈ గుడి గురించి ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. ఇక్కడ మాకు చాలామంది చుట్టాలే ఉన్నారు, కానీ ఫ్రెండ్స్తో రావడం వల్ల మేము ఎక్కడికి వెళ్ళలేదు. ఓన్లీ టెంపుల్స్ చూసుకుని వెళ్ళిపోయాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.